మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నేనండి మీ లచ్చక్కను. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నాకైతే నచ్చిన మంచి Mini vlog మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ పూలను చూసారా? మల్లెపూలు. ఈ మల్లెపూలు ఏంటి, ఆ కలర్ ఏంటి అని అని అనుకుంటున్నారా? చూడండి, నా చీరకు తగ్గట్టుగా మ్యాచింగ్గా ఈ పూలను తయారు చేసుకున్నాను కదా. ఈ మల్లెపూలు కూడా ఎన్ని రోజుల క్రితం అయ్యో చెప్పనా? చెప్తానండి, కొంచెంసేపు ఆగండి. అలానే కట్టుకుని కట్టుకొని తీసుకెళ్ళిన ఈ మల్లెపూలని చక్కగా పెట్టుకోవటమైంది. ఆ తర్వాత ఇదిగో ఈ చీరని అప్పటికప్పటికి కట్టడానికి రెడీ అయ్యాను. ఇంతకు ఎక్కడికి వెళ్ళాను, ఏం చేస్తున్నాను, ఏంటి అన్నది ఈ వివరాలు ఏమీ చెప్పకుండా మొదలు పెట్టేసేసాను అనుకుంటున్నారా? చెప్తానండి. ఆ చీరకు తగ్గట్టుగా ఈ బ్లౌజ్ వర్క్, ఆ చీర ఇదిగో ఇలా అప్పటికప్పటికి షోల్డర్ ప్లీట్స్ పోసేసాను. ఈ పాపకి కట్టడానికి రెడీ అయ్యాను. నేను చీరని ప్రీప్లేటింగ్ చేస్తానన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా, కానీ ఈ పాపకి తెలియదంటండి. అందుకని వెళ్ళిన తర్వాత చీర కట్టడానికి రెడీ అవుతూ ప్రిపేర్ అయ్యాను. ఇందాక చెప్పాను చూసారా, ఈ మల్లెపూలు ఎప్పటివి అన్నది రెండు రోజుల క్రితం అయ్యండి. అంతకుముందు ఒక ఫంక్షన్కి వెళ్తే ఆ మల్లెపూలు పెట్టుకొని వెళ్ళాను. ఇప్పుడు చీరకు మ్యాచింగ్గా ఈ పూలని కలర్ డై చేసేసాను. ఆ తర్వాత ఫేస్ చక్కగా ఫేస్ మేకప్, అదేనండి చీర కట్టడం అయింది, ఫేస్ మేకవర్ కూడా చేసేసాను. ఇంకా మరి నెక్స్ట్ ఏంటి, జడ వేయటం. ఈ జుట్టు చూసారా ఎంత పలచగా ఉందో, అంత పలచగా ఉన్నప్పుడు ఈ జుట్టుని ఇలా క్రింపింగ్ కనుక చేసామనుకోండి, కొంచెం ఒత్తుగా వాల్యూమ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకని క్రింపింగ్ చేసి ఆ తర్వాత నేను హెయిర్ స్టైల్ వేయటానికి రెడీ అవుతూ ఉండంగా బ్యాంగిల్స్ సెట్ చేద్దామని చెప్పి మా చెల్లి రెడీ అయిపోయింది. ఈ బ్యాంగిల్స్కి సంబంధించిన ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి, స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను వేసే హెయిర్ స్టైల్ హార్ట్ సింబల్, అదే లవ్ సింబల్ హెయిర్ స్టైల్ అండి. ఫ్రంట్ పాపిడి దగ్గర ఉన్న జుట్టుని కొంచెం తీసుకున్నాను, మెలిక వేసి ఎలా క్లచ్ పెట్టానో చూసారు. ఆ తర్వాత ఇటు సైడు ఉన్న ఒక సన్నటి పాయకి ఫ్రంట్ పార్ట్ నుంచి చిన్న చిన్న పాయలు తీసుకుంటూ జడ వేయటానికి ప్రిపేర్ అయ్యాను. కుడివైపున ఎడమవైపున రెండు ఒకే పద్ధతిలో ఈ జడ వేసేసాను. ఆ తర్వాత చక్కగా రబ్బర్ బ్యాండ్ సెట్ చేశాను. చూడటానికి ఎలా ఉంది చెప్పాను కదా, heart symbol love hair style అని చెప్పి. ఇప్పుడు మిగిలి ఉన్న ఈ జుట్టుకి మెస్సీ బ్రైడ్ వేస్తున్నాను. జుట్టు అయితే చాలా పలుసుగా ఉందండి. హెయిర్ ఎక్స్టెన్షన్ కనుక తెచ్చుకున్నట్టయితే సూపర్గా ఉండేదండి జడ. నేను వెయ్యాలనుకున్న జడ అద్దరిపోయేది. ఇంకా ఇప్పుడు మిగిలి ఉన్న ఆ జుట్టు, ఇందాక అటు ఇటు సైడ్ బ్రైడ్ వేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పక్కన సైడ్ పెట్టాను చూసారు, ఆ జుట్టుని ఇప్పుడు నేను ఎలా వేస్తున్నాను, ఏం చేస్తున్నాను అన్నది చూడండి. అదేనండి, మామూలుగా మనం జడ వేసుకుంటాం చూసారా, మూడు పాయల జడ, అలా మూడు పాయలతో చక్కగా జడ అల్లేసేసేయటమే. అల్లిన జడని అలా వదిలేసేసాను అనుకుంటున్నారా?
గమనించండి. నేను ఇలా జడ వేస్తూ ఉండంగానే వాళ్ళ మదరు చక్కగా టిఫిన్ పెట్టడానికి రెడీ అవుతుంది. అలా టిఫిన్ తింటూ ఉండంగా అమ్మ అమ్మే అని ఎప్పుడు చెప్తూ ఉంటానే, అదేనండి కూతురు ఇలా రెడీ అవుతుండగా అమ్మ చక్కగా టిఫిను అంది అదే పెట్టడం చేసింది. ఈ ఈలోపుగా నేను వెయ్యాలనుకున్న జడలు రెండు వేసేసానా, ఈ జడ అటు ఇటు కదలకుండా ఉండాలంటే నేనేం చేయాలి అని తెలుసు కదా, సూది దారంతో చక్కగా కుట్టాకాలు వేసేసాను. నెక్స్ట్ ఫ్లవర్స్ సెట్టింగ్ చేస్తున్నాను. ఎందుకండి పూలు ఎప్పుడు మంచిగా దొరుకుతాయి కదా, ఇలా ఇచ్చిపోయిన పూలు తీసుకొస్తారు, పూలు అంతే అని అనుకుంటారు. అదేనండి, నేను ఫ్లవర్స్ మంచిగా ఫ్లవర్ మేకింగ్ చేస్తానన్న విషయం తెలుసు కదా. ఫ్లవర్స్ కనుక మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి మీరు చక్కగా వాట్సాప్ కాల్ చేస్తే మీకు ఈ పూలు ఎలా నేర్ ఎలా కట్టాలి ఏంటి అనేది నేర్పిస్తాను. ఈ పూలు కాదండోయ్, నేను డిఫరెంట్గా అదే నేను ఇందాక స్టార్టింగు నా చీరకు తగ్గట్టుగా పూలు కట్ కట్టుకున్నాను చూసారా, ఆ పూల మాలలు నేర్పిస్తున్నాను. ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, వాట్సాప్ కాల్. అలానే శారీ ప్రీప్లేటింగ్ కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ అయితే చక్కగా మొదలుపెట్టానండి. నన్ను మీకు నచ్చి కావాలనుకుంటే చక్కగా ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు ఫ్లవర్ సెట్టింగ్ చేసేసాను. నెక్స్ట్ ఏంటి, బ్యాంగిల్స్. ఇందాక మీకు చెప్పాను కదా, ఈ బ్యాంగిల్స్ వేయడానికి ఒక మంచి టిప్ మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పి. అడ్డసీలు కానీ చిన్న బ్యాంగిల్స్ కానీ ఉన్నప్పుడు బ్యాంగిల్స్ ఎక్కువండి, చిట్లిపోతూ ఉంటాయి. అందుకని ఇదిగో ఇలా క్యారీ బ్యాగ్ కవర్ తొడిగి, ఎలా తొడిగానో చూసారు, ఎలా తీసానో చూడే చూసారు. ఇదిగో ఇలా తొడిగేసేసి మనం వేసుకోవాలనుకున్న బ్యాంగిల్స్ ఒకటి తర్వాత ఒకటి చిన్నగా అలా ఈ చేతికి వేసేసి ఒక్కసారిగా ఆ బ్యాంగిల్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ కవర్ తీసేసేయటం. ఎలా ఉంది ఈ చిన్న టిప్పు? ఇలాంటి బోల్డ్ అన్ని టిప్స్ మీరు తెలుసుకోవాలి అనుకునేటట్లయితే నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నట్టు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నోటిఫికేషన్గా వస్తుంది. ఆ తర్వాత చీరని షోల్డర్ ప్లీట్స్ ఎలా ఐరన్ చేశానో చూసారు. ఈ లోపుకి వాళ్ళ మదర్ని పిలుచుకొని వచ్చి ఏం చేస్తుంది పాప, మరి ఆర్నమెంట్స్ ఇస్తే కదండి స్టెప్ బై స్టెప్ నా వర్క్ ఫినిష్ అయ్యేది. అదేనండి, చెవులకి జుమ్కాలు పెట్టేశాను, అదేనండి బొట్లు పెట్టేశాను, చెంప స్వరాలు పెట్టడం అయింది. ఆ తర్వాత ఇదిగో ఇలా వడ్రాణం సెట్ చేశాను. నెక్స్ట్ ఏంటి, అవును కదా, మీకు కూడా డౌట్ వచ్చిందా? మరి నెక్స్ట్ ఏంటి, మెళ్ళో హారం, చిన్న నల్ల పూసలు వేసుకుంది. ఆ తర్వాత ఇదిగో ఇంత లాంగ్ హారం కూడా చక్కగా సెట్ చేసుకుంది. నేను ఊరుకుంటానా, నా ఫోన్ కెమెరాతో ఒక చిన్న వీడియో తీసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చూడండి, ఈ పాపను అలా కూర్చోబెట్టేసేసి మంచిగా అదేనండి బ్యాంగిల్స్ ఎలా సెట్ చేశాను, వడ్రాణం ఎలా సెట్ చేశాను, చేతికి ఉంగరాలు ఎలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి అని చెప్పి ఒక చిన్న మినీ వీడియో తీసేసుకున్నాను. మరి నెక్స్ట్ ఏంటి, మరి హెయిర్ స్టైలు ఎలా వేశాను ఫ- అయిపోయిన తర్వాత ఒక్కసారి మీరు గమనించరా? ఇదిగో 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 హెయిర్ స్టైల్ కూడా వేసి ఆ ఫ్లవర్ సెట్టింగ్ ఎంత చక్కగా చేశానో చూసారు కదా. ఆ బ్లౌజ్కున్న ఆ తాళ్ళు థ్రెడ్స్ చక్కగా కట్టడం అయిపోయిన తర్వాత అప్పుడండి నేను బయటకు వెళ్ళేది. అప్పటిదాకా నా వర్క్ అయిపోయే అంత వాటికి ఇక్కడే ఉండి ఈ వర్క్ని కంప్లీట్ చేసి, ఇందాక చెప్పాను కదా మెడలో చిన్న నల్లబూసలు చైను, ఆ తర్వాత పొడవైన హారం వడ్రాణం పెట్టుకుని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇప్పుడు బయటకు వచ్చాను. బయటకు వచ్చేటప్పటికే ఆ పాప వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అన్నయ్య వీళ్ళందరూ ఎంత మంచిగా హెల్ప్ చేస్తున్నారో చూస్తున్నారా? మరి శ్రీమంతానికి కావాల్సిన స్వీట్స్ ఐదు రకాల స్వీట్స్, హాట్, పళ్ళు, తాంబూలం, అలానే గిఫ్ట్, ఇవన్నీ సర్దుతూ ఒకటి తర్వాత ఒకటి ఈ బంధువులందరూ అలా సర్దుతూ ఉంటే అన్నయ్య చూడండి ఎంత చక్కగా ఈ ఇవన్నీ సర్దటానికి హెల్ప్ చేస్తున్నాడు. ఆ అన్నని చూస్తే మా అన్నలు గుర్తొచ్చారండి. చక్కగా నా చిన్నప్పుడు కూడా మా అన్నయ్యలు అలానే హెల్ప్ చేశారు. ఆ తర్వాత మండపం అతనండి ఇంటి ముందే చిన్న స్టేజ్ కట్టారు. ఆ స్టేజ్ దగ్గరికి వస్తూ ఉండగా నేను ఇదిగో ఇంత చిన్న వీడియో తీశాను. మీకు ముందుగానే చెప్పానండి, మా వాళ్ళు ఎందుకో అదేనండి తనికెళ్ళ భరణి మా నాన్న ఎందుకో వెనకబడ్డాడు అని ఒక డైలాగ్ కొడతారు చూసావా, అలానే మా వాళ్ళైతే ఫేస్ కనపడకుండా మీరు వీడియోలు తీసుకోండి అని చెప్పి ఒక గట్టి ఆజ్ఞ అయితే ఇస్తారు. అదేనండి పర్మిషన్ ఇవ్వరు. అందుకు ఆ మాట చెప్పటానికి మా వాళ్ళు ఎందుకో ఇలా ఇష్టపడరండి అని చెప్పి ఇప్పుడిప్పుడే బంధువులు వస్తూ ఉండగా ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా అలా రిలాక్స్ అయ్యి ఈ వేడిక అయిపోయేదాకా అలా కూర్చున్నాను. ఆ తర్వాత ఇదిగో మళ్ళీ ఎప్పుడైతే ఈ అదేనండి స్టేజ్ ఎక్కిన తర్వాత వాళ్ళ చలిమిడి అవన్నీ పెట్టి తాంబూలంగా అదేనండి పసుపు కుంకుమ పెట్టిన ఆ చీరే ఈ చీర. ఈ చీరని చక్కగా ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత ఆ పాపకు కట్టడానికి అప్పటికప్పటికి నో ప్రీప్లేటింగ్ అదేనండి అప్పటికప్పటికి ఈ చీరని రెడీ చేసి ఈ పాపకి కట్టడం, ఫ్లవర్స్ సెట్టింగ్, మళ్ళీ వాళ్ళు ఇచ్చిన ఫ్లవర్స్ ఉన్నాయి కదండి అవి సెట్ చేయడానికి రెడీ అవుతూ ఇదిగో ఇలా అప్పటికప్పటికి షోల్డర్ ప్లేట్స్ ఎలా పూసాను ఏంటి అన్నది ఇందాక చెప్పింది అదే. మీరు ఈ శారీ ప్రీప్లేటింగ్ తెలుసుకోవాలి అనుకుంటే నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ప్లేలిస్ట్లో బోల్డ్ అన్నీ ఉన్నాయండి, చక్కగా చూడొచ్చు. నచ్చితే లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్గా కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పాపకైతే నేను చక్కగా ఇదిగో ఈ చీర కట్టడానికి ప్రిపేర్ అయ్యాను. ఇప్పటిదాకా అప్లోడ్ చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతూనే అప్పుడప్పుడు చిన్న చిన్న మినీ వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను. కంప్లీట్గా నేను శారీ కట్టడం, మెడలో పెట్టుకున్న ఆర్నమెంట్స్ సెట్ చేయటం, బ్యాంగిల్స్ వేయటం, ఈలోపుగా చోకర్ పెట్టడానికి ప్రిపేర్ అయ్యాను. ఈ చోకరు డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. చిన్న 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 పిల్లలకైతే వడ్రాణంగా కూడా భలే అందంగా ముద్దుగా అనిపించింది. కానీ వీళ్ళ తెలివి చూడండి, నెక్కు పెద్దదయ్యేటప్పటికి చిన్న దారం కట్టేసేసి ఎలా హుక్కులాగా తయారు చేశారో అలా ఈ చోకర్ని కూడా సెట్ చేయటం, ఆ తర్వాత నేను ఇంటికి రా వచ్చేసేయటం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.